Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ కీర్తన 10వ వచనము. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు అని వాగ్దానము చేస్తున్నాడు. అవును, నిజమే. యెహోవాను ఆశ్రయించు వారికి ఆయన వారి అవసరాలన్నీ తీరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. అవును, ఇక్కడ ఆకాశ పక్షులను మనకు చూపిస్తున్నాడు. అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు కదా, అయినా కూడా వాటిని దేవుడు బహుగా పోషిస్తున్నాడు. కాబట్టి మనము వాటికంటే శ్రేష్ఠులమే కదా. దేవుడు తప్పకుండా మనల్ని పోషిస్తాడు. కనుక ప్రియులారా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.